అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మా మోక్షి కోసం స్పెషల్గా చేంజ్ టేస్ట్ చేంజ్ కోసం ఒక వీడియోలో కర్రీ చూసి చేస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి.
పల్లీలు, నువ్వులు, మసాలా దినుసులు కలిపి వేయించి ఫోన్లో అలాగే ఉంది. ఫోన్లో వీడియో చూసి ట్రై చేస్తున్నా. వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి. మోక్షి కోసం స్పెషల్. కొద్దిగా ఆయిల్ వేసి దొండకాయ ఫ్రై చేసుకోమని చెప్పారు. వాళ్ళు డైరెక్ట్ ఎలా ఉన్నాయో అలాగే ఫ్రై చేసుకోమని చెప్పారు. కానీ మా మోక్షి వెజిటేబుల్స్ ఎక్కువ ఇష్టపడి తినడు. పెద్దగా ఉంటే తీసి పడేస్తాడు. అదే ఇట్లా చిన్నగా ఉంటే కనబడవు కదా, ఎలా అలా తినేస్తాడు. అందుకని చిన్నగా కట్ చేసి ఫ్రై చేస్తున్నా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోమని చెప్పారు. ఫ్రై చేసి పక్కన పెట్టాలట. ఇవి పక్కకు పెట్టి ఆయిల్ వేసాను. పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోమన్నారు. వీడియో చూసి ప్రయోగం చేస్తున్నా, ఏమైతే.
ఆనియన్ నేను వేస్తున్నా, మా మమ్మీ ప్రయోగం చేస్తుంది. నా కోసం.
ఆనియన్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించమన్నారు. మా చిన్నోడేమో నేనేస్తా నేనేస్తా అని అల్లరి చేస్తున్నాడు.
టమాటాలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోమన్నారు. వాళ్ళు బాగానే చెప్తారు కానీ చేస్తుంటే ఎలా వస్తుందో అని మనకు భయం అవుతుంది. టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత తీసి దీంట్లో మనం వేయించుకున్నవి దొండకాయ వేయాలట. వేసేసి దీంట్లోనే కొంచెం కారం, ఉప్పు కలిపిన కారమే కదా, ఏమన్నా సపరేట్ ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ చేసి తర్వాత వేసుకుందాం. ఇలా ఒక త్రీ మినిట్స్ వేయించాలని చెప్పారు. త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఇందాక వేయించుకున్నాం కదా, అది పేస్ట్ చేసి ఇలా వేసుకోవాలంట. మిక్సీ గిన్నెలో ఇంకొన్ని వాటర్ వేసుకొని ఇలా
బాత్రూమ్ పోయింది ఎలుక.
కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి చూద్దాం. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. వా, ఆయిల్ తేలి చాలా బాగుంది. టేస్ట్ ఎట్లుందో చూడాలి. మోక్షి, టేస్ట్ చూస్తావా?
ఎలా ఉంది చెప్పు. ఓకేనా? నచ్చిందా నీకు? మా వాడికి నచ్చిందంట, చూద్దాం ఈ అన్నం తింటాడో తినడో. నచ్చిందా నీకు?
నచ్చింది.
హార్ట్ఫుల్గా చెప్పు.
నచ్చింది.
ఇక్కడ చూడు, ఫ్రెండ్స్కి చెప్పు.
నచ్చింది. లైక్ అండ్
మా మోక్షికి నచ్చిందంట. ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. మా మోక్షి.
మమ్మీ నేను చెప్పినని ఇష్టంగా చేసింది కష్టపడి. Like and subscribe please.